బలమైన వ్యక్తి, మంచి అభ్యర్థి. ఒకవేళ టీడీపీ అక్కడి నుంచి ఆయనకి ఎంపీ స్థానం ఇచ్చి మా అధిష్టానం ఒప్పుకుంటే నేను వేరే ప్లేస్కి వెళ్దామన్నా, ఏలూరు కానీ వేరే ప్లేస్కి వెళ్దామన్నా నాకేం అభ్యంతరం లేదు అని ఆయన అనడంలో ఆంతర్యం ఏంటి? మరొక వైపు ఉండి నుంచి ఆయన పోటీ చేస్తే చాలా మంచిది పార్లమెంట్ నియోజకవర్గానికి, ఆయన చాలా బలమైన వ్యక్తి ఇక్కడ అన్నారు. ఈ టైంలో ఎలా చూడాలి సార్ ఆయన వ్యాఖ్యలు?
మీరు చెప్పండి, మీరు కూడా మంచి ఇంటెలిజెంట్ కదా, గోదావరి వాళ్ళు వాళ్ళ ఆలోచనలు అన్నీ బాగా తెలుసు కదా.
కాదు, ఈ పద్ధతి ఏంటని ఆ సీట్ వచ్చిన తర్వాత కూడా
వర్మ గారు ఆయన ఏంటంటే ఆయన పాజిటివ్ సిగ్నల్ ఇస్తున్నాడు అక్కడ. అక్కడ అక్కడ రఘురామరాజుకు సంబంధాలు ఉన్నాయి, ఆయన అభిమానులు లేదా ఆయనకున్న వ్యవస్థ, ఆయన బాగా ధారాళంగా సంబంధాలు అన్నీ పెట్టుకునే మనిషి కదా.
చాలా తక్కువ కదా. అవును
కాబట్టి అటువంటి చోట నేను రఘురామరాజుకు వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు అనే ఒక మెసేజ్ ఆయన పంపిస్తున్నాడు మొదటిది.
అవును,
రెండవది, వాళ్ళు పార్టీల మధ్యలో ఆయనకు టికెట్ ఇవ్వలేదు, కానీ నాకేం సంబంధం లేదు, నేను నిమిత్త మాత్రుడిని, నాకు టికెట్ ఏదో ఇస్తే వచ్చి నేను ఇక్కడ నిలబడ్డాను అంతే, మా పార్టీ నా తనకు వ్యతిరేకత రాకుండా.
వ్యతిరేకత రాకుండా.
మూడోది, తనను ఇక్కడే డిస్టర్బ్ చేయకుండా తన నుంచి ఉండిలో ఆయనకు టికెట్ ఇచ్చినా నాకు మంచిదే, ఎందుకంటే ఆయన ఓట్లని ఇప్పుడు ఉదాహరణకు పురంధేశ్వరి పోటీ చేసినప్పుడు అక్కడ ఒక్క నియోజకవర్గంలోనే ఎక్కువ ఓట్లు, తెలుగుదేశం దాంట్లోనే ఎక్కువ ఓట్లు వచ్చాయని నిన్న ఎవరో నాకు చెప్తున్నారు, రా రాజంపేటలోనే ఎక్కడో చేసినప్పుడు.
అవును
సో ఇక్కడ ఉండిలో ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉంటే ఎంపీ క్యాండిడేట్కి అది దోహదకరం అవుతుంది.
అవును
కాబట్టి ఆయన అన్ని సజెషన్స్ చేస్తున్నాడు. మూడోది, తెలుగుదేశం వాళ్ళు తీసుకొని ఇస్తే అంటున్నాడు ఆయన, అంటే బీజేపీకి మళ్ళీ ఆల్టర్నేట్ సీట్ ఇంకోటి కూడా ఇవ్వాలి.
అవును.
సో పార్టీ పరంగా వ్యక్తిగతంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మీరు కనుక ఆయన నాకు ఏది ఏది
అంటే మార్పిడి చేసుకోవడానికి లేదా మళ్ళీ ఇంకో సీట్ ఏముంది? ఒక ఇది వదులుకున్నారనుకోండి, ఒకవేళ నర్సాపురం అలాగే ఆలోచించి ఇంకొక దగ్గర పోటీ చేస్తారంతే రఘురామకృష్ణరాజు, లేకపోతే టీడీపీది ఇంకా ఇంకో కొత్తగా ఇవ్వడం ఏం లేదు కదా, ప్లేసులు మారుతాయి అంతే.
ఎవరు బీ బీజేపీ సీట్ కదా.
అవునండి, బీజేపీ సీట్ నర్సాపురం సార్, అక్కడ టీడీపీ వెళ్ళింది అనుకుందాం, లేదా జనసేన వెళ్ళింది అనుకుందాం. సో వీళ్ళ ప్లేస్లో ఎక్కడో దగ్గర ఇస్తారు.
అవును సార్, బీజేపీకి ఆరు సీట్లు, ఆరులో ఒకటి తగ్గుతుంది కదా, ఈ ఒకటి ఇంకో చోటు ఇవ్వాలి కదా.
అవును, ఆరు సీ అవును అదే సార్, అయినా ఆరే అవుతాయి కదా వాళ్ళకి.
ఎట్లా
ఇక్కడ ఇది వదులుకున్నారు అనుకోండి సార్, నర్సాపురం సీట్ వదులుకున్నారు, వదులుకుంటే ఆల్టర్నేటివ్ ఇంకో దగ్గర ఇస్తారు, అదే ఆరు సీట్లు అవుతాయి.
లేవు కదా, అన్నీ ఫిలప్ అయిపోయినాయి కదా, అన్నీ ఫిలప్ అయిపోయినాయి కదా.
అదే అంటున్నాను. ఎంపీలు ఇంకా ఉన్నాయి కదా, ఎంపీ టీడీపీలో ఉన్నాయి.
ఏది ఏది అవును నిజం, వాళ్ళు వదులుకోవాలి కదా.
అదే అంటున్నాను, ప్లేస్ చేంజ్ అవుతుంది అంతే.
మీరు అన్ని మీరు మీరు అంటుంది ఏంటంటే ప్లేస్ చేంజ్ కాదు, ఇక్కడ వాళ్ళ అభ్యర్థులను వాళ్ళు ప్రకటించుకొని అలా ఉన్నారండి. ఎవరో ఒకరిని తగ్గించుకొని ఇక్కడ వీళ్ళకి ఇవ్వాలి కదా, అంటే ఒక సీటు పోగొట్టుకోవాలి కదా.
అవును
కాబట్టి నా సీట్ ఇస్తానంటున్నాడు కానీ పార్టీ సీట్ ఇవ్వట్లేదు కదా, పార్టీకి సీటు ఉండాలి.
అవును అవును
కాబట్టి ఇక్కడ నెంబర్ గేమ్ కూడా నెంబర్ గేమ్ కూడా ఉంది ఇందులో. మూడోది, I prefer ఉండి, మీరు ఉండిలో ఆయన నిలబెట్టండి నాకు మంచిది.
ఓకే,
కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం దగ్గరే ఉంది బా the ball is in Chandrababu court, బాల్ క్లియర్గా చంద్రబాబు కోర్టులో ఉంది.
అవును.
మరి ఇంతకాలం మీతో పాటు తిరిగాడు కదా, ఆయనకు సీట్ ఇవ్వండి అని వర్మ గారు పరోక్షంగా ఆయన సజెస్ట్ చేస్తున్నాడు.
<chuckles> ఏదైనప్పటికీ కూడా మరి ఈయన ప్రచారం ఇంకా మొదలు అగ్గి రాజుకుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంక దీనికి కౌంటర్లు పడతాయి.
కాకపోతే ఈ లోపల ఈయనేమి తీవ్రమైన మాటలు మాట్లాడకుండా కూడా ఉండాలి. ఈ రోజులో మీడియా ఇదంతా ఉంది కాబట్టి మన సార్కేమో ఎక్కువగా ప్రతి ఛానల్తో ప్రతి వాళ్ళతో మాట్లాడే అలవాటు కూడా ఉంది కాబట్టి బీజేపీ సైలెంట్గా ఉంది చూసారా పూర్తిగా.
అవును అవును రఘురామకృష్ణరాజు గారు. <chuckles> అవును
మొదట చెప్పిన లక్ష్మీపతి రాజు మాట తప్ప వాళ్ళు ఏమన్నా మీరు మళ్ళీ ఈయన మాట్లాడిందే.
అవును వారు అస్సలు మాట్లాడట్లేదు దీని మీద. అవును
ఇప్పుడు ఈయన కూడా క్యాండిడేట్గా స్థానికంగా మాట్లాడతారు. అందువల్ల ఆయన కూడా తను మాట్లాడింది బాగాలేదు, చాలామందిని చెడు చేసుకున్నాను అనేది గుర్తించాలి.
అవును
జగన్ను కాదు, జగన్ మీరు వ్యతిరేకించండి, మీ ఇష్టం అది. కానీ ఇతరులను ఎందుకు ఎవ్వరు నన్ను నమ్మట్లేదు, ఎందుకు నాకు ఎవరు ఇవ్వట్లేదు, ఓన్ చేసుకోలేదు అనే ఒక ప్రశ్న కూడా ఆయన వేసుకోవాలి.
అవును.
అందరూ మళ్ళీ పవన్ కళ్యాణ్ లాగే ఇందాకే వాళ్ళు ఓడించారు నన్ను గుర్తించలేదని కాకుండా అందరూ అవకాశవాదులే, నేను ఒక్కరిని అసలు సీసల వాడిని నన్ను పట్టించుకోలేదంటే అది కూడా కుదర. Never blame the world. At least వరల్డ్ని ఎంత విమర్శ చేసినా అవుట్ సైడ్ వరల్డ్ ఇన్సైడ్ ఇన్వ ఇన్వర్డ్గా కూడా ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఇంక ఏపీలో ఐదు సంవత్సరాలు రాజకీయాలు జరుగుతూనే ఉంటాయండి. నెవర్ ఎండ్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అనుకుంటాను ఆంధ్రప్రదేశ్.
ఎప్పుడు అంతే అండి. సౌత్ ఇండియా తెలుగు వాళ్ళు మోస్ట్ పొలిటిసైజ్డ్ అని, అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎక్కువ, సినిమాలు ఎక్కువ, మీడియా ఎక్కువ, కొన్ని ఉన్నాయి ఇట్లా ఎక్కువ మనకు.
అవును.
ఈ విషయంలో తమిళనాడు నమూనా కొంచెం ఉంది కానీ తమిళనాడును మించిపోయిన పరిస్థితి కూడా ఉంది.
<chuckles> ఈరోజు తీసుకొచ్చారు.
కార్పొరేట్ మనీ కూడా మనకు బాగా ఎక్కువైపోవడంతో ఇప్పుడు నిర్మలా సీతారామన్ ఆమె అని చెప్పారు కదా, ఆమెను ఎందుకంటే ఆమెను సౌత్లో సౌత్లో చాలా ఎక్కువ డబ్బు కావాలి, నా దగ్గర అన్ని లేవని, అది కూడా ఒక జోక్ అనుకోండి.
అవును. నా దగ్గర డబ్బులు లేవని చెప్పి
ఆమె పోటీ చేస్తానంటే ఆమెను నిలబెట్టే కార్పొరేట్ వాళ్ళు ఏమీ ఉండదని కూడా కాదు, అది కూడా ఒక బట్ ఎనీవే ఒక ఒక అంశం.
అవును
నలుగురు ఐదుగురు పోటీ చేయట్లేదు మంత్రులు కాబట్టి చూడాలి మరి ఇంకా ఏమేం జరుగుతుంది.
అవును. వాళ్ళకి ఏమన్నా పోటీ చేసినా చేయకపోయినా రాజ్యసభ ఇస్తారు, మినిస్టర్ చేస్తారు.
బట్ జనసేన అల్టిమేట్ ఈరోజు ఏదో సమావేశం కూడా జరిపినట్టున్నారు నాయకులందరూ కూడా.
అవుతుంది.
వాళ్ళు ఇంకా they have to get the act together, కలిసి ఒక అడుగు వేయాల్సిన అవసరం ఉంది ఇంకా.
అవును sir, right sir, thank you, thank you so much Ravi గారు.
yeah.
ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ telakapalli.